హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీకోసం ఒక చిన్న వీడియో తీసుకొచ్చాను. గర్జెలు బెల్లంతో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. బెల్లం నువ్వులు రెండు కలిపి తీసుకుంటున్నాను. అవి ఎంత ఏంటి అనేది చెప్పబోతున్నాను, చూడండి ఫ్రెండ్స్. ఒక కేజీ గోధుమ పిండి తీసుకున్నాను. దానికి అరకిలో బెల్లం తీసుకున్నాను. అలాగే పావు కిలోకి పైనే నువ్వులు తీసుకున్నాను. బెల్లం మెత్తగా తురుముకున్నాను. తర్వాత నువ్వులు కూడా వేయించుకున్నాను. వేయించుకొని నువ్వులు మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్న నువ్వుల్ని మనం తురిమి పెట్టుకున్న బెల్లంతో కలిపేయాలి. రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం ముక్కలు ఎక్కడైనా పెద్ద పెద్ద ముక్కలు ఉండిపోతే అలా లేకుండా చూసుకొని మంచిగా మెత్తగా అన్నిటినీ మంచిగా మిక్స్ చేసి కలుపుకోవాలి. అలా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం గోధుమ పిండి తీసుకోవాలి. కేజీ గోధుమ పిండి తీసుకున్నాను. సో అందులో కొంచెం ఉప్పు వేసుకున్నాను. అలాగే ఉప్పు కలుపుకొని ఆ తర్వాత కొంచెం నెయ్యి కూడా తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, నెయ్యి కూడా తీసుకున్నాను. నెయ్యిని బాగా పిండిలో మిక్స్ చేసుకున్నాను. మంచిగా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇక అందులో ఇంకా వేరే ఏమి వేయాల్సిన అవసరం లేదు. తర్వాత వాటర్ పోసుకొని పిండిని అంతా కలుపుకున్నాను. ఆ పిండిని మనం చపాతీ పిండిలాగా కలుపుకొని పెట్టుకోవాలి. చపాతీ పిండిలాగానే కలుపుకోవాలి, దానికి పెద్దగా ప్రాసెస్ ఏమి ఉండదు. చపాతీ పిండిలాగా కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకొని మనం పూరీలు ఎలా చేసుకుంటామో అలా చిన్న చిన్న పూరీలాగా చేసుకొని ఆ పూరి అది చేసుకున్న ఆ పూరిలో మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న బెల్లం నువ్వుల తురుము ఉంది కదా, ఆ మిక్స్ ఉంది కదా, ఆ రెండు వాటిని ఆ పిండిలో పెట్టి మనం గర్జెలు తయారు చేసుకోవాలి. నేను రెండు రకాలుగా గర్జెలు తయారు చేశాను, అది మీకు చూపించాను కూడా, చూడండి ఫ్రెండ్స్. ఇది ఒక రకం, ముందుగా ఇంకో రకం చూపించాను. అలా మనకు ఇష్టం వచ్చిన ఆకారంలో మనం చేసుకోవచ్చు. అలా మనం ఎలా కావాలంటే అలా మనం ట్రై చేసుకోవచ్చు, బాగా వస్తుంది. బెల్లంతో చేసుకున్న గర్జెలు చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. అవి చేసుకున్న తర్వాత మనం నూనెలో వేయించుకోవాలి. ఇంకంతే, ఇంకా ఎక్కువ ప్రాసెస్ ఏం లేదు. గర్జెలు రెడీ అయిపోయినట్టే, ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాయి, మొత్తం చేసేసుకున్నాము ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో పెట్టండి. ట్రై చేసి ప్లీజ్ ఈ వీడియో చూసి ప్లీజ్ కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సపోర్ట్ చేయండి.